హలో వ్యూవర్స్, ఈరోజు నేను సొరకాయ నువ్వులతో రోజువారీ పచ్చడి ఒకటి తయారు చేస్తున్నాను. నువ్వుల్లో బి, ఈ విటమిన్లతో పాటు ఫైబర్, కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. సో నువ్వులను ప్రతిరోజు మన ఆహారంలో తక్కువ మోతాదులో తీసుకుంటే మంచిదని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపరేషన్లోకి వెళ్తే స్టవ్ వెలిగించి చిన్న బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు తీసుకొని ఫ్రై చేయాలి. ఇవన్నీ కూడా నేను ఒకే స్పూన్తో మెజర్ చేస్తున్నాను. నెక్స్ట్ అదే స్పూన్తో 2 స్పూన్స్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ 5 ఎండుమిరపకాయలు వేసుకొని 2 పచ్చిమిరపకాయలు తీసుకొని అది మజ్జికి చిదిపేసి అవి కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేయాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఆడవాళ్ళలో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిన వాళ్ళు ఈ నువ్వులను బెల్లంతో కలిపి ప్రతిరోజు తీసుకుంటే పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి. నెక్స్ట్ నేను కొద్దిగా ఇంగువను కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా వేగిపోయింది. వేగిపోయిన ఈ పోపును ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చేయాలి. ఇదే విధంగా ఆనపకాయ ప్లేస్లో పొట్లకాయతోనూ బీరకాయతోనూ కూడా పచ్చడిని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న పోపు అంతా కూడా బాగా చల్లార్చేయాలి. నెక్స్ట్ అదే బాండీలోని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఫ్రై చేయాలి. సొరకాయ అయితే మాత్రం చాలా లేతగా ఉంది, త్వరగానే ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. 5 మినిట్స్ అయిపోయింది. సొరకాయ లేతగా ఉండడం వల్ల త్వరగానే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ సొరకాయను కూడా బాగా చల్లార్చేయాలి. ఈ పచ్చడి ఓన్లీ రైస్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా, దోశ, ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చల్లార్చి పెట్టుకున్న పోపు అంతటినీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టించేయాలి. మిక్సీలో వేసిన పోపు దినుసులు అన్నింటినీ కూడా కొద్దిగా బరకగానే పట్టించుకోవాలి. చూడండి, ఇలా పట్టించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రై చేసిన సొరకాయ ముక్కలు కూడా బాగా చల్లగా అయిపోయాయి. చల్లగా అయిన ఈ సొరకాయ ముక్కలను కూడా మిక్సీ గిన్నెలోని వేసేసుకొని ముందుగా మిక్సీ పట్టించిన పప్పు దినుసులతో పాటు ఈ సొరకాయ ముక్కల్ని కూడా మిక్సీ పట్టించేయాలి. ఈ పచ్చడిని మనం కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటట్లయితే 7 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. నెక్స్ట్ మిక్సీ పట్టించిన తర్వాత ఈ పచ్చడికి పోపు అనేది వేసుకోవాలి. ఏ పచ్చడికైనా సరే మనకి పోపుతోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ నేను పోపు కోసం ఒక బాండీ పెట్టుకొని దానిలోని ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను.
కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిరపకాయలను చిదిపేసి పోపు వేసేసుకుంటున్నాను. పోపు అంతా వేగిపోయింది. వేగిన ఈ పోపులోని మిక్సీ పట్టించిన ఈ పచ్చడినంతా కూడా వేసేసి మొత్తం అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలిపేస్తున్నాను. రోజువారీ పచ్చళ్ళకు గీతో కనుక పోపు వేసినట్లయితే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. నేనైతే మాత్రం రోజువారీ పచ్చళ్ళకు ఎప్పుడూ కూడా గీతోనే తాలింపు అనేది పెడతాను. ఇప్పుడు సొరకాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి పచ్చడిని తీసేసుకుంటున్నాను. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని కొద్దిగా నెయ్యిని వేసుకొని తిని చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. రోజు తినే కన్నా ఒక ముద్ద ఎక్స్ట్రానే మనము తింటాము, అంత బాగుంటుంది మరి.